నోట్లో చెప్పలు చెప్పలు వచ్చాయి, ఏమీ పండుకుంటుండలేదు.
ఉమ్, ఉమ్,
అతను మా మే మా మేనమామ మాటలు పోస్తే ఎలమ్మా ఏమై ఏమైనా ఎలమ్మా నీ చేతం గట్టి కొబ్బిన్నట్లుండదు అలా మూరబిండి. అవయ్యా మీ వాళ్ళు ఇంటింటి తొక్కులు తొక్కులు వండుతారా, బిచ్చుకులు కూడా మీరు ఇంట్లో లేదమ్మా నీ చేతం వాళ్ళు కమ్ముకుంటారా, యాదన్నా ఉండను వాళ్ళు కమ్ముగలమ్మా అంటుంది మా మామ.
ఉమ్,
ఎందుకే మా పని దగ్గర ఉండి మా పని దగ్గర పూజని మరి పోతుంటారు. ఇద్దరు అన్నదమ్ములు మొన్న మాప మాది మూడొద్దులు, వాళ్ళది మూడొద్దులు, మాది మూడొద్దులు అంటావు. వాళ్ళిద్దరు అన్నదమ్ములు ఏమనాలి, నువ్వు బయట ఆట పోతావా ఇందే అంటావా అంటే ఇట్లే నువ్వే బా అంటే మామ నిన్నే రమ్మన్నాడు అంటే అన్న అంటే అతనే లేడు, తమ్ముడు అంటే అతనే లేడు.
ఉమ్, ఉమ్,
అవు అంటే నాన్న ఇంత ఆడవాళ్ళు పట్టుకొని నాన్న ఇంత మాట్లాడతాను, నువ్వే బయట ఆటకు పో అంటే అసలు మొన్న మాట్లాడిందే లెక్క. ఎప్పుడు వస్తుండ్రో ఎప్పుడు లేదో కళ్ళగొడ్లు వచ్చినట్లు వస్తుండ్రు అప్ప మా పుణ్యాతులు నిండు తెరలు లేసుకొని ఇట్లా అడ్డం వస్తుంటారు. నా పిల్లగాడు నన్ను ఎద్దులు మేతేయాలా మాట అంటే వచ్చినాడు, చే లేచేయి కట్టి కూడా అంటుండే. ఈ వచ్చేదా పని మరి పక్కన నానిడిచి మోక నానిడిచి మీరు వాళ్ళ ఎద్దులు తాళ్ళు బయలు పిలిచి మాట పోయి కడుతుంటారు వాళ్ళు. నా మొన్న వాళ్ళు కడుతుంటారు. పెద్ద అతను వస్తేనే నిదానం తోలుతున్న మాట, సన్నతను వస్తే మా ముట్టులో పోసుకుంటాడు నీళ్ళగట్టనికి, కాలు పట్టుకున్నట్టు పడుతుండే అసలు.
ఉమ్,
అతను చూసి ఎద్దులు చెవులు నిగరిసుకొని జరుగుతుండే. చూసలేదు మనిషిని అయితే ఇడిసే వరకు అదే భయం ఉంటుండే ఎద్దులకి. అతను నాలాకల అరకతల మాటలు పెద్ద అతను కొరుముకాయ పెద్ద అతను అతను ఒక్కరికాలు మాట్లాడుతుండలేదు. రామయ్య అంటే రామయ్య. అతను చెప్పలేని శనారం శనారం మైలకు వస్తా ఎవరికన్నా పిల్లలు లేకుంటే చెప్తుండే అంతే. ఇక పొయ్యి ముందరకు సిరి పెట్టుకొని ఎదురెక్కడ పడుతుండే అతను. అప్పుడు పొయ్యిలో బూట్ చేసుకొని ఇట్లా అంటే గురు మా అక్కడికే గురుమాత ఎవరన్నా వచ్చి లేదానండి జామకి వద్దానండి అంటుండే అతనే. ఏం బాగా ఒకటి చూడాతావు ఒకటి కెరమాతావు అంటుండే పాపం చచ్చాడా
ఉమ్. అవులే అవులే.
ఎవరు అతనేమో.
ఉమ్.
నేను ఐదు నెలల పిల్లగానప్పుడు ఎక్కువ.